ఆంటీ నమస్తే అండి.
నమస్తే.
ఆంటీ, మన టాలీవుడ్ లో ఒక hero raj tarun, గతంలో ఆయన మీద వాళ్ళ లవర్ ఎవరైతే ఉన్నారో lavanya గారు ఎన్నెన్నో మాటలైతే అన్నారు. మళ్ళీ అయిపోయిన రచన మళ్ళీ ఆమె మళ్ళీ వెనక్కి అయితే తీసింది. రీసెంట్ గా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నని ఆ బ్యాగులతో పాటు ఇంటి నుంచి బయటికి ఎంటేసి అది బయట వరండాలో అది బయట నుంచోబెట్టింది అనమాట, బాల్కనీలో గేట్ బయట. మరి దీనికోసం ఏమంటారంటే విడిపోయిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ఈ raj tarun ఎక్కడున్నాడు ఇంతకీ?
raj tarun ఇక్కడ లేడండి, ఏపీ తెలంగాణలో లేడు, బయట ఉన్నారు, ముంబై.
మరి ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్నల్ని ఆ అమ్మాయి బయటికి నెట్టినప్పుడు ఈ అబ్బాయికి వీళ్ళ అమ్మా నాన్న ఇంటిమేషన్ ఇవ్వలేదా?
అంటే వాళ్ళ అమ్మా నాన్నకు బాగాలేదండి అసలు. వాళ్ళేమో అనుకోకుండా వెళ్ళారంటే మొత్తం బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఆమె బయటికి ఎంటేసి.
అసలు ఆ ఇంటి మీద ఈ అమ్మాయికి ఉన్న రైట్స్ ఏంటి? ఆ ఇంటి మీద ఆ అమ్మాయికి ఎటువంటి రైట్స్ లేవు. వాళ్ళని నెట్టేయాల్సిన రైట్స్ అసలు అంతకంటే లేవు. అయినా విడిపోయింది, లొల్లి అయిపోయింది, వదిలించుకున్నాడు, అయిపోయింది. అతను బ్రతికేదో అతను బ్రతుకుతున్నాడు, ఈ అమ్మాయి బ్రతికేదో ఈ అమ్మాయి బ్రతుకుతుంది. బ్రతకచ్చు కదా. మధ్యలో తల్లిదండ్రులు ఏం చేశారు? తల్లిదండ్రుల మీద అసలు ఇటువంటి అరాచకం చేయటం చాలా తప్పు.
అంటే ఈ
మెయిన్ ఇమ్మీడియట్లీగా పోలీసులు యాక్షన్ తీసుకుంటే బాగుంటది.
ఈ మూడేళ్ళు ఇప్పుడు ఆమెని వాడుకున్నాడు, అందుకని నాకు ఏదో ఒకటి కావాలి కదా, నీ కొడుకు వాడుకున్నాడు అందుకని ఈ విల్లా నాకు ఇవ్వాలని కూడా ఆమె మాట్లాడు.
నీకు ఇష్టం లేకుండా నిన్నేం వాడుకోలేదుగా, నిన్నేం బలవంతంగా ఏం వాడుకోలేదుగా. అతను నువ్వు ఫస్ట్ టచ్లో ఏ అండర్స్టాండింగ్ మీద టచ్ అయ్యారు, ఏ అగ్రిమెంట్ మీద ఒకటయ్యారు, ఏ మాట మాట కలిసి ఒకటయ్యారు, అయ్యారు, వదిలేసుకున్నారు, అయిపోయింది. అసలు వాళ్ళ అమ్మా నాన్నల మీదకి రావాల్సిన రైట్స్ ఈ అమ్మాయికి ఎక్కడున్నాయి? ఎవరిచ్చారు ఆ రైట్స్? ఇమ్మీడియట్లీగా ఈ చర్యపై పోలీసులు యాక్షన్ తీసుకుంటే ఆ అమ్మాయిని లోపలేసి మక్కిలేరు కదండి. ఫస్ట్ వాళ్ళ అమ్మా నాన్నలను ఇంట్లో పెట్టాలి. ఆ అమ్మా నాన్నలు ఉంటున్న ఇంటి మీదే కానీ ఆ అమ్మాయిలు ఆ అమ్మా నాన్నల మీదే కానీ ఈ అమ్మాయికి ఎటువంటి రైట్స్ లేవు, అసలు లేవు. raj tarun ఊర్లో ఉండని, ఊరు అవతల ఉండని, దేశంలో ఉండని, విదేశాల్లో ఉండని, ఎక్కడైనా ఉండని. ఏ రాజ్ ఏదైనా ఉంటే raj tarun నువ్వు తేల్చుకోమ్మా, కాదని ఎవరు చెప్పరు. నిన్ను మోసం చేసింది raj tarun, వాళ్ళ అమ్మా నాన్నలు కాదు. నీకు నువ్వు తిరిగింది raj tarun తోటి, వాళ్ళ అమ్మా నాన్నలు కాదు. నువ్వు కలిసి సహజీవనం చేసింది raj tarun తోటి, వాళ్ళ అమ్మా నాన్నలతోటి కాదు. ఏ ఇక మగపిల్లల్ని ఇట్లా రోడ్లకు లాగి ఇట్లా చేయటం పని తప్పితే ఇంకేం లేదా? అందుకనే కదా అమ్మాయిల్ని ఇట్లా చంపి, అమాయకులైన అమ్మాయిలు మీలాంటి వాళ్ళని చూసే అబ్బాయిలు అమాయకులైన అమ్మాయిల్ని అతి దారుణంగా చంపుతున్నారు. వాళ్ళు రాక్షసత్వాన్ని అమ్మాయిల మీద చూపిస్తే నీలాంటి అమ్మాయిలు ఇలా చెలరేగిపోతున్నారు. నువ్వు చేసింది చాలా తప్పు, అన్నీ మూసుకొని నువ్వు ముందర బయటికి వెళ్ళు. వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంటారు. వాళ్ళ అమ్మా నాన్న మీదే కానీ వాళ్ళ ఇంటి మీదే కానీ నీకు ఎటువంటి రైట్స్ లేవు. ఒకవేళ ఆ ఇల్లు వాళ్ళ అమ్మా నాన్నలు కొనుక్కున్నది అనుకో, ఒక్క కేసు కనుక వాళ్ళు పెట్టారనుకో నిన్ను మక్కెలెరగ తిన్ని బొక్కలో వేస్తారు, చెబుతున్నా నీకు నేను. కనుక నువ్వేంటంటే ఇమ్మీడియట్లీగా లెఫ్ట్ అయిపో. నువ్వు ఉంటే raj tarun, నువ్వు ఎక్కడైనా కొట్టుకోండి, రోడ్డు మీద కొట్టుకుంటారో, మీడియాలో కొట్టుకుంటారో, స్క్రీన్ పైన కొట్టుకుంటారో, కెమెరా మొదలు కొట్టుకుంటారో మీ ఇష్టం, ఎక్కడైనా కొట్టుకోండి. నువ్వు అతను, అతనికి నీకు ఉన్నటువంటి రిలేషన్షిప్ను బట్టి మీరిద్దరు ఏమైనా కండి, కాదనే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు వయసు అయిపోయి ఒంట్లో బాగాలేకుండా వాళ్ళ మీద నీ అథారిటీ ఏంటో, నీ హజమాయిషి ఏంటో, నువ్వేంటో మాకు అర్థం కావట్లేదు. నువ్వు తప్పకుండా చాలా బాగుంటది.
మేడం అదొకటండి, అంటే ఇస్తే లేకపోతే కొడుకును కానీ వెళ్ళమని, నీ కొడుకుని లేకపోతే వీళ్ళేమని కూడా ఆమె ఒక మాట అయితే వదిలేదండి వీళ్ళ అమ్మగారి మీద. దీనికోసం ఏమండి అంటే నాకు నాతో కలిసి ఒక కొడుకును కానీ నాకు ఇమ్మను, లేకపోతే ఈ వీళ్ళ ఇమ్మను అని కూడా lavanya అన్నదండి.
కొడుకుల్ని
దీనికోసం
ఇంకెందుకు, ఇంకెవరితోనైనా కను కొడుకునే. నీకు కావాలి అంటే ఇంకెవరినైనా పెళ్లి చేసుకో. నిన్ను పెళ్లి చేసుకునే దమ్ము ధైర్యం ఏ అబ్బాయికైనా ఉంటే, నీలాంటి దాన్ని భరించేది అంతటి వీరుడెవడైనా ఈ భూలోకంలో ఉంటే వాడిని చేసుకో పెళ్లి, వాడితో కను పిల్లల్ని. అంతేగాని రాజ్ తరుణ్తోనే ఎందుకు కనాలనుకుంటున్నావు? రాజ్ తరుణే నీ బిడ్డకు తండ్రిగా ఎందుకు అనుకుంటున్నావు? అంటే రాజ్ తరుణ్ ఇంటి పేరు ఇవ్వకపోతే ఏం చేస్తావు నువ్వు? రాజ్ తరుణ్ ఇంటి పేరు నీకు నీ నీకు పుట్టబోయే బిడ్డకి ఇవ్వకపోతే ఏం చేస్తావు? అసలు రాజ్ తరుణే నీకు బిడ్డను ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఎందుకు బిడ్డను కనేదాకా నీతోటి కలిసి ఉండాలి? ఏ ఈ కొత్త కొత్త ఈ మెంటల్ మెంటల్ మాటలు మాట్లాడొద్దు. కొంచెం నువ్వు మాట్లాడే మాట్లా మాటలకైనా నువ్వు ప్రవర్తించే ప్రవర్తనకైనా ఒక లాజిక్ ఉండాలి. ఒక లాజిక్ లేకుండా, ఒక కారణం లేకుండా, ఒక అర్థం లేకుండా, అర్థం పర్థం లేని మాటలు, అర్థం పర్థం లేని చేష్టలు చేసావనుకో జనాలు కొడతారు నిన్ను. ఫస్ట్ ఇది ప్రజల్లోకి ఇప్పుడు ఇప్పుడు వెళ్తుంది, ఇంకా ఇంకా ప్రజలు నీ అడ్రస్ కనుక్కొని వచ్చి నిన్ను కొడతారు. రాజ్ తరుణ్ వాళ్ళ తల్లిదండ్రుల ఇంటికి వాళ్ళ అడ్రస్ కనుక్కొని నువ్వు ఎలా వెళ్ళావో అలాగే నీ అడ్రస్ కనుక్కొని వచ్చి ప్రజలు కొడతారు, జాగ్రత్త. ఇది రాజ్ తరపున రాజ్ తరుణ్ తరపున కాదు వచ్చి కొట్టేది. నువ్వు చేస్తున్న పిచ్చి పనులకి, నువ్వు చేస్తున్న వెర్రి పనులకి, నువ్వు బ్రతకడం చేతగాక ఇటువంటి మగపిల్లల మీద పడుతున్నటువంటి వెర్రితనానికి నిన్ను మాత్రం వాయిస్తారు ప్రజలు, జాగ్రత్త.
Okay, thank you.